ప్రజాశ్రేయస్సు పోలీసుల ముఖ్య ఉద్దేశమన్నారు రామగుండం సిపి అంబర్ కిషోర్. రామగుండం సిపిగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా mancherial పోలీస్ స్టేషన్ కు ఆయన విజిట్ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ mancherial జిల్లాలో శాంతి భద్రతలకు భంగం కలగకుండా పోలీసులు ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటారని, ప్రజా రక్షణే పోలీసుల ముఖ్య ఉద్దేశమన్నారు. లా అండ్ ఆర్డర్ సక్రమంగా నిర్వర్తిస్తామని, ఎవరైనా చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే ఎంతటి వారినైనా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
విజయ్ ఇక్కడే ఉండేవాడు. విజయ్ ఉండేవాడు, ఎటు వెళ్ళిపోయాడు. లేరు, సిక్కైనా నేను mancherial టౌన్ పోలీస్ స్టేషన్ తనిఖీకి వచ్చాము. ఇక్కడ ఉన్న సిబ్బందితో మాట్లాడి ఏ విధంగా ఇక్కడ పని జరుగుతూ ఉంది అది చూసుకోవడానికి వచ్చాము. మాతో సహా డీసీపీ గారు భాస్కర్ గారు, ఎస్హెచ్ఓ గారు ఉన్నారు. mancherial మొత్తం రామగుండం కమిషనరేట్కి ఒక పెద్ద భాగంగా ఉంది. ఈ భాగంలో కూడా mancherial టౌన్ ఒక కీలకమైన ప్లేస్. ఈ పోలీస్ స్టేషన్లో మెయిన్గా అన్ని విషయం ఉంది, కానీ పాపులేషన్ ఎక్కువ ఉంటే ట్రాఫిక్, తర్వాత మిగిలిన విషయం మీద కూడా డిస్కషన్ చేయడం జరిగింది. పబ్లిక్కి బెస్ట్ సర్వీసెస్ ఎట్లా ఇవ్వాలి, ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసి ఏ విధంగా మనము చట్టంబద్ధంగా పనిచేసి మనం ముందుకు పోవాలి, ఆ విషయం మీద చర్చ జరిగింది. మేము అందరు మీ మాధ్యమంతో ఇన్ష్యూర్ చేస్తాము పబ్లిక్కి మేము రెస్పాన్సివ్గా ఉంటాము. నిన్న నైట్ నేను తనిఖీ చేసినప్పుడు కూడా పెట్రోల్ కార్స్ అందరికీ చెక్ చేయడం జరిగింది. మా ఆఫీసర్స్ కూడా ప్రతిరోజు లేట్ నైట్, ఎందుకు ఇది ఇండస్ట్రియల్ ప్రాంతం ఉంది, చూస్తే మొత్తం నైట్ మూవ్మెంట్ ఉంటుంది, ఇండస్ట్రీ వెళ్ళే వాళ్ళు, సామాన్ తీసుకో వెళ్ళే వాళ్ళు. సో అందరికీ సేఫ్టీ సెక్యూరిటీ ఇన్ష్యూర్ చేయడానికి మన బాధ్యత. రామగుండం పోలీస్ కమిషనరేట్ చాలా మంచి పేరు ఉంది. ఇక్కడ ఉన్న ఆఫీసర్స్కి, ఇక్కడ ఉన్న మెన్కి చాలా మంచి చరిత్రం. వాళ్ళందరితో కలిసి మేము ఒక టీం భావనతో పనిచేసి పబ్లిక్కి బెస్ట్ సర్వీసెస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.